Okay Prasad, thank you. ఇప్పుడు మిత్రులందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం మీరు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ప్రతిపక్షాలు ఏం ప్రచారం చేస్తున్నాయి? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ గోదావరి బంకచెర్ల అంటే Polavaram Banakacherla లింక్ ప్రాజెక్టు అసలు మొదటిసారి ఆయన ప్రతిపాదిస్తున్నాడు. మరి తెలంగాణ ప్రభుత్వంగా మరి బాధ్యత కదా పదవుల్లో ఉన్న మేము దాన్ని సరిగ్గా వ్యతిరేకించడం లేదని ఒక దుష్ప్రచారం, కంప్లీట్ అబద్ధాల విషయం. వాస్తవంగా KCR ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఈ గోదావరి నుంచి రాయలసీమకు నీళ్లు తీసుకుపోవడానికి ఆ రోజు జగన్మోహన్తో చర్చలు జరిపి కొన్ని జియోలు ఇచ్చి కొన్ని స్టేట్మెంట్స్ మేము ముందుస్తాను. మనం అధికారంలో వచ్చిన తర్వాత ఇటువంటిది ఏమీ జరగలేదు. మనం చాలా సీరియస్గా వ్యతిరేకించినాం. ఇది చాలా స్పష్టంగా మీ అందరికీ అర్థం కావాలి. మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి, రైతులకి గోదావరి జలాల విషయంలో కానీ కృష్ణానది జలాల విషయంలో కానీ మనం వచ్చిన ఈ 18 నెలల్లోనే మరి ఈ నదీ జలాల్లో మన వాటా కాపాడుకోవడానికి మనం సమర్థవంతంగా ముందుకు పోయినాం. గత 10 ఏళ్లలోనే తెలంగాణకి మోసం, ద్రోహం చేసిన విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. Show next slide. ఇప్పుడు 2016లో కేంద్ర ప్రభుత్వం ఆ రోజు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెడితే ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు గారు, తెలంగాణ నుంచి KCR గారు అటెండ్ అయ్యిండు. సరే, ఇరిగేషన్ మినిస్టర్స్ దేవినేని ఉమామహేశ్వరరావు, Harish Rao కూడా అటెండ్ అయ్యిండ్రు. ఆనాటి కేంద్ర జలవనరుల మంత్రి ఉమాభారతి గారి అధ్యక్షతన జరిగింది. ఆ మీటింగ్ లో రికార్డెడ్ మినిట్స్ లో మరి KCR గారు మాట్లాడిన మాటలు సార్ మీకు చదివి వినిపిస్తుంది. ఎందుకంటే ఏ విధంగా వాళ్ళ హయాంలో తెలంగాణకు అన్యాయం జరిగిన విషయం అర్థం కావాలి. 2016 సెప్టెంబర్ 21న జరిగిన తొలి అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో ఆనాటి తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతూ, కృష్ణా నదిలో రెండు రాష్ట్రాల్లో ఇప్పటికే ఉన్న, ప్రస్తుత నిర్మాణంలో ఉన్న మరియు ప్రతిపాదిత ప్రాజెక్టుల కోసం 1000 టీఎంసీలకు పైగా నీరు అవసరం అవుతుంది. అదే సమయంలో గోదావరి నదిలో ప్రతి సంవత్సరం 3000 టీఎంసీలకు పైగా నీరు సముద్రంలో వృధాగా వెళుతోంది. అందువల్ల అందుబాటులో నీటిని దాన్ని ఎలా సమర్థవంతంగా వినియోగించాలో నిర్ణయించుకోవాలి అని KCR గారు ఆ రోజు సెప్టెంబర్ 21, 2016న భారత ప్రభుత్వం పిలిచిన అపెక్స్ కౌన్సిల్లో ఆయన చెప్పిన విషయం ఇది. మీరు అందరూ గమనించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మరి నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే 2018 మార్చి 29న, అదేవిధంగా 2018 జూన్ 13న, అదేవిధంగా 2018 సెప్టెంబర్ 5వ తారీఖున వివిధ జియోలు ఇచ్చి గోదావరి జలాలని రాయలసీమ తీసుకునే విధంగా ప్రతిపాదనలు వాళ్ళు చేస్తుంటే వీళ్ళు సప్పుడు చేసి కూర్చొని తెలంగాణ ద్రోహం జరుగుతుంటే ఏమాత్రం మరి దాన్ని అడ్డుకునే విధంగా ఏమి చర్యలు తీసుకోకుండా ఈ రోజు వాళ్ళు మాట్లాడే మాటలు మరి ఎంత హాస్యాస్పదమో మీరు గమనించాలి. అదే కాదు, 2018లో ఒక GOMS 98 ఇచ్చి దానికి 6,000 కోట్ల రూపాయలు మరి పరిపాలన ఆమోదం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ రోజు చేసింది. నెక్స్ట్, జియో ఇచ్చి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం కాదు, 1000 కోట్ల వరకు ఖర్చు కూడా చేసిండ్రు. టెండర్లు ఆహ్వానించి పనులు కూడా మొదలుపెట్టిండ్రు. సరే, ఆ తర్వాత పనులు ముందుకు పోలేదు మాట వాస్తవం. కానీ KCR ముఖ్యమంత్రి ఉండగానే గోదావరి జలాలు రాయలసీమ తీసుకుపోవడానికి అన్ని విధాలుగా ఏ విధంగా మరి BRS ప్రభుత్వం తెలంగాణకి ద్రోహం చేసిందో చాలా స్పష్టంగా ఈ అంకెలతో అవపడుతున్నాయి. నెక్స్ట్, మరి అదే విధంగా గోదావరి నీటిని కృష్ణా పెన్నా నదులకు మళ్లింపుపై మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో చర్చలు జరిపింది మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. 2019లో గోదావరి నీటిని కృష్ణా మరియు పెన్నా నదులకు మళ్లించే ప్రతిపాదనలపై చర్చల కోసం 2019 జూన్ 28న, ఆగస్టు 2న మరియు సెప్టెంబర్ 23 తేదీలలో వరుసగా సమావేశాలు నిర్వహించడమైంది. ఈ సమావేశాల్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. ఈ సమావేశాల్లో చర్చించిన ప్రధాన అంశాలు మరి ఈ విధంగా ఉన్నాయి. గోదావరి జలాల సమర్థ వినియోగంపై అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి ప్రెజెంటేషన్ ఇచ్చాడు. జలాలు అందుబాటులో ఉన్న ప్రాంతాలు చూపించేందుకు గూగుల్ మ్యాప్ లో ఉపయోగించాడు. ఆనాడు ఆయన అన్న మాటలు, అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్య బహిరంగంగానే, కత్తులు దూసేది లేదు, చేతులు కలపాలి, బేసిన్లు లేవు, బేసిజాలు లేవు. అంటే ఏంటిది? గోదావరి జలాలు రాయలసీమ తీసుకుపోవడానికి అన్ని విధాలుగా మార్గం సుగమం చేసింది KCR ముఖ్యమంత్రి ఉన్నప్పుడే. ఇది మనం వచ్చిన తర్వాత దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇది చాలా స్పష్టంగా మీకు మనవి చేస్తూ మరి నెక్స్ట్, ఇరు రాష్ట్రాల ఈ జల సంబంధిత అంశాలపై కలిసి పనిచేయడానికి మరియు ఈ ప్రతిపాదనలు పరిశీలించే అధికారులు మరియు నిపుణుల హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేయడానికి అంగీకారం తెలిపారు. న్యాయ పోరాటాలు మరియు కోర్టు కేసులను నివారించే దిశగా దృష్టి సారిస్తూ ఈ కమిటీకి రాయలసీమ మరియు దక్షిణ తెలంగాణలోని సాగునీటి సమస్యలను పరిష్కరించడం లక్ష్యంగా ఉంచాలని నిర్ణయించారు. వాళ్ళ హయాంలోనే నదులను అనుసాధించే నమూనా ప్రాజెక్టుగా పట్టిసీమ ప్రాజెక్టును పరిగణలోకి తీసుకున్నారు. నెక్స్ట్.
రాష్ట్రం అంతా పిలిచి భోజనం పెట్టి కూర్చోబెట్టి బేసిన్లు
సరే, ఇప్పుడు కొన్ని వీడియోలు చూపెడతా మీకు.
రాష్ట్రం అంతా పిలిచి భోజనం పెట్టి కూర్చోబెట్టి బేసిన్లు లేవు, భేషజాలు లేవు, బ్రహ్మాండంగా నీళ్ళు వాడుకోండి, మేము వాడుకుంటాం, మీరు వాడుకోండి, ఇరు రాష్ట్రాలకు సరిపోను ఇంకో 1000 టీఎంసీలు ఎక్కువ ఉన్నాయి, పిచ్చి కొట్లాటలు బంద్ చేయండి అని చెప్పినాను.
ఆనాడు KCR ఏం మాట్లాడా.
అట్లనే అంతకుముందు ఫైనల్గా మొన్న ఈ కొత్త ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత సుహృద్భావ వాతావరణం వాళ్ళు అడిగితే రేస్ welcome అని చెప్పిన వారు టాక్స్కి వచ్చినారు, చర్చలు జరిగినాయి. నేను నమ్ముతున్నా, నాకు భగవంతుని నమ్మేవాడిని, మంచి ఆలోచన చేస్తే ఫలవంతమవుతుంది అధ్యక్ష. నేను చెప్పినాను, పాత భేషజాలు బేసిన్లు లేవు, భేషజాలు లేవు. మేము నా డాటర్ రోజా గారు మంచి ఆతిథ్యం ఇచ్చారు, అన్నదాత సుఖీభవ. ఇప్పుడు ఊరికే సుఖీభవ కాకుండా రాయలసీమ ప్రాంతానికి డెఫినెట్గా గోదావరి జలాలు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రియాశీలకంగా రబస్ట్గా పనిచేసేటువంటి మంచి పట్టుదల ఉండేటువంటి యువ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి తప్పకుండా అది సాధ్యమవుతుంది. ఒక ఎల్డర్ బ్రదర్గా జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమ ప్రజల బాధలు నాకు తెలుసు కాబట్టి 100% మా యొక్క ఆశీస్సులు, సంపూర్ణ సహకారం 100% ఉంటుంది. ఇప్పటికే నేను, ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు చాలామంది వచ్చి చర్చలు కూడా జరిపాం. నీరు ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. సుమారు 1000 టీఎంసీలు గోదావరి నుంచి పోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు 2 ప్రాజెక్టులు కూడా మనకు శ్రీశైలం, సాగర్ ఫుల్ అయిపోయి సముద్రాన్ని నీళ్ళు పోయే పరిస్థితి వస్తాం. ఆ నీళ్ళు అట్లా వేస్ట్గా పోకుండా మన ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఒక పాజిటివ్ నిర్ణయానికి వచ్చాం. ఇది గత 60-70 సంవత్సరాల తెలుగు వాళ్ళ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం జగన్ గారు నేను కలిసి లిఖించబోతా ఉన్నాం. ఇందులో కొందరికి అర్థం కాకపోవచ్చు, కొందరికి డైజెస్ట్ కాకపోవచ్చు, కొందరికి జీర్ణం కాకపోవచ్చు, కొందరికి అజీర్తి కావచ్చు, దానికి మేం చేయగలిగింది ఏం లేదు. కానీ ప్రజలు అందరూ కూడా దేశం మొత్తంలో అన్ని కార్నర్స్లో అందరు ప్రజలు బాగుండాలని కోరుకుంటాం. ఎస్, రాయలసీమకు పోయి రాయలసీమకు నీళ్లు రావాలని నేను చెప్పిన మాట వాస్తవం. ఈరోజు కూడా చెప్తా ఉన్నా. ఎవరు వద్దంటున్నారు రాయలసీమకు నీళ్లు? నేను చెప్పింది ఏంది, అక్కడ కృష్ణా నదిలో నీళ్లు లేవు, గోదావరిలో ఉన్నాయి. మేము తెచ్చుకున్నాం, గోదావరి నుంచి తెచ్చుకుంటున్నాము, మీరు కూడా అక్కడి నుంచి తెచ్చుకోండి, మీకు మేము సహకరిస్తామని చెప్పినాం. బేసిన్లు బేసిజాలు అడ్డం పెట్టాము, మీకు సహకరిస్తాము. రాయలసీమ కరువు ప్రాంతము, వాళ్ళకి నీళ్లు రావాలి తప్పకుండా, అది న్యాయం, మీరు తెచ్చుకోండి, మేము అవుట్ రైట్ సపోర్ట్ చేస్తామని చెప్పినాం. ఎందుకంటే ఊ అంటే ఆ.
సరే, దీంట్లో స్పష్టంగా ఏంటంటే గోదావరి జలాలని రాయలసీమ తరలించడానికి ఆనాటి ముఖ్యమంత్రి KCR గారు చర్చలు జరపడమే కాదు, దాని ఆ దిశలో ఓ 2 అడుగులు ముందుకేసింది. ఈరోజు ఏమంటుండు Harish Rao గారు గారు ఇతర టీఆర్ఎస్ వాళ్ళు, చంద్రబాబు నాయుడు ఆ Polavaram Banakacharla Project కట్టే ప్రతిపాదన చేస్తే మీరు కొట్లాడుతున్నారు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. అసలు వాస్తవంగా ఈ ద్రోహం, ఈ పాపం వాళ్ళు చేసింది. మనం ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు నేను పలుమార్లు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఇది తెలంగాణ నీటి హక్కుల ఉల్లంఘన, ఇది చేయడానికి వీల్లేదు అని మేము రిప్రజెంట్ చేస్తున్న విషయం కూడా మీరు గమనించాలి, తెలంగాణ ప్రజలందరూ కూడా తెలియజేయాలి. నెక్స్ట్, ఇది కొన్ని మీకు ఆనాటి ప్రెస్ క్లిప్పింగ్స్ కొన్ని స్లైడ్స్ చూపెడుతున్నావు. ఆనాటి ముఖ్యమంత్రులు KCR గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఈ గోదావరి జలాలని రాయలసీమకి ఏ విధంగా తరలించాలని పలుసార్లు సుదీర్ఘంగా చర్చించిన ప్రెస్ క్లిప్పింగ్ లో మీకు చూపెడుతున్నాం. నెక్స్ట్, గోదావరిలో సాగుదాం, ఏ విధంగా గోదావరి నీళ్లు డైవర్షన్ కోసం వాళ్ళు జరిపిన చర్చలు. Okay, next, next, okay, go back, go back. Andhra Telangana వేరువేరు కాదు అని అన్నది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మరి ఆ రోజు ఆ మాట అన్నాడు, ఈ రోజు ఏమంటున్నాడు? మరి అదేవిధంగా KCR సహకారం గొప్పది జగన్. ఓకే, మరి స్వచ్ఛమైన హృదయంతో జగన్, KCR. ఓకే, మరి వాళ్ళు ఆ విధంగా మాట్లాడుకొని తెలంగాణ ప్రజలకి రైతులకు మోసం చేసి ఈ రోజు ఏ విధంగా మాట్లాడుతున్నో దయచేసి గమనించాలి. అదేవిధంగా ఈ బేసిన్లు లేవు, బేసిజాలు లేవు అనేది అసలు వాటర్ ప్రిన్సిపల్స్ కి ఫండమెంటలీ రాంగ్. ఇది ఎప్పుడైనా సరే ఏ వాటర్ బేసిన్ అయినా ఆ బేసిన్లో పూర్తిగా రైతులకి ప్రజలకు ఉపయోగపడ్డ తర్వాత వేరే చోట తీసుకుపోవాలి.
గోదావరి జలాలు మన ప్రాజెక్టు పూర్తే కాలేదు, మన బేసిన్లకి పూర్తిగా నీళ్లే రాలేదు, గోదావరి జలాలు రాయలసీమ తీసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు ఆ విధంగా చర్యలు తీసుకున్న విషయం కూడా మనం అందరం గమనించాలి. నెక్స్ట్, సరే, జలబంధం స్నేహపూర్వక వాతావరణంలో తెలంగాణ తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రుల భేటీ. స్నేహపూర్వక వాతావరణంలో తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ, జలబంధం అటది. Okay, next, కలిసి నడుద్దాం. ఇది ఎవరు అంటే ఎవరు రాసిండ్రు? నమస్తే తెలంగాణ రాసిండ్రు. అంటే వాళ్ళే రాయించుకున్న విషయాన్ని. ఓకే, మాకు భేషజాలు ఈగోలు లేవు, వివాదాలకు చరమగీతం, ఇరు రాష్ట్రాల సీఎంలు KCR జగన్ ప్రకటన. ఓకే, నెక్స్ట్, మరి ఇది KCR స్వయంగా ప్రగతి భవన్లో, నేను చదువుతా, ప్రగతి భవన్లో శుక్రవారం జరిగిన ఇరు రాష్ట్రాల సీఎంల సమావేశంలో నదుల్లో నీటి లభ్యతపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తున్న ముఖ్యమంత్రి KCR.
ప్రగతి భవన్లో 29/6/2019, 28/6/2019 పెట్టింది.
29 జూన్ 2019. ఓకే, ఆసక్తిగా వింటున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళేమో ఇట్లా చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి. అచ్చా, ఇదే రూమ్ అది కూడా. నెక్స్ట్, మా స్నేహం దేశానికి ఆదర్శం. మరి ఈటల రాజేందర్, I think అది రవీంద్రనాథ్ రెడ్డి అనుకుంటా. ఓకే, రాజేంద్రనాథ్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. ఓకే, ఇదో చారిత్రాత్మక రోజు. రెండు రాష్ట్రాలు అన్ని రంగాల్లో పురోగమించాలి, అన్నదమ్ముళ్ళ అంశాల పరిష్కారం, సీఎంల భేటీ అందుకు తొలి అడుగు. మరి మీడియాలో తెలంగాణ ఏపీ మంత్రులు ఈటల బుగ్గన. ఓకే, ఆ రోజు చేసిన విషయం ఇది. నెక్స్ట్, రెండు చోట్ల నుంచి నీటి మళ్లింపు. ఇది మళ్ళీ ఇది రెండోసారి ఇది జగన్మోహన్ రెడ్డి గారు KCR గారు కలవడం. నెక్స్ట్, సారీ, ఇది సరే రెండోసారి మూడోసారి మళ్ళోసారి ఇచ్చి పుచ్చుకుందాం. కృష్ణా గోదావరి అనుసంధానంపై ఏకాభిప్రాయం, భేటీలో ముఖ్యమంత్రులు KCR జగన్ నిర్ణయం, 6 గంటల పాటు ఏకాంత చర్చలు. మరి సరే, అనేక విషయాలు. బేసికలీ తెలంగాణలో నీటి విషయంపై తెలంగాణకి దగా మోసం ద్రోహం చేసే విధంగా చర్చలు కొనసాగినని చెప్పి మనం చేస్తున్నాం. నెక్స్ట్, రాయలసీమను రత్నాల సీమగా మారుస్తా KCR. మరి అదేవిధంగా ఆ రోజు రోజా గారింటికి పోవడం, అక్కడ భోజనం చేయడం, ఆయన ఈ స్టేట్మెంట్ ఇవ్వడం మీ అందరికి తెలిసేసి, రాయలసీమకి గోదావరి నదీ జలాలు తీసుకుపోయి రత్నాల సీమగా మారుస్తా అన్నది ఎవరు? KCR. నెక్స్ట్, సీమకు గోదావరి. మరి ఇది 23/9/2019, ఇది మరో సమావేశం. ఈ సమావేశంలో కూడా గోదావరి జలాలని రాయలసీమకు తీసుకుపోవడానికి చర్చించింది ఆనాటి ముఖ్యమంత్రులు KCR గారు, జగన్మోహన్ రెడ్డి గారు. Okay, next. అదేవిధంగా అనేక సందర్భాల్లో వాళ్ళు చర్చించుకోవడం, మరి తెలంగాణకి రావాల్సిన వాటా నీళ్లు ఆ రాయలసీమకి డైవర్ట్ చేస్తే KCR ఒప్పుకోవడం, ఇది స్పష్టమైన ఆధారాలతో మేము ముందు వస్తున్నారు. నెక్స్ట్, కృష్ణా గోదావరి నష్టం తక్కువ లాభం ఎక్కువ. మరి ఏ విధంగా వాళ్ళు ఈ గోదావరి నదీ జలాలని అటు దిక్కు ఉపయోగించుకోవాలని మాట్లాడిన విషయాలు కూడా ఇవన్నీ ఈ ప్రెస్ క్లిప్పింగ్స్ లో ఉన్నాయి. నెక్స్ట్, సరే, నెక్స్ట్ ఇది కృష్ణా ఆయకట్టుకి. ఓకే, సరే, ఇప్పుడు వెంకటనారాయణ నువ్వు చెప్తా. ఇప్పుడు మీకు ఇప్పుడు చూపించిన వీడియోస్, న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ ఏంటంటే, BRS పార్టీ వాళ్ళు ఏ విధంగా ఒక డిఫమేటరీ దుష్ప్రచారం చేస్తున్నారో మీరు గమనించాలి. గోదావరి జలాలని రాయలసీమ తీసుకుపోవడానికి చర్చలు కానీ, ప్రతిపాదనలు కానీ, ప్లాన్స్ కానీ చేసింది వాళ్ళు. ఇప్పుడు మనం అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు pre feasibility report government of ఇండియాకి ఇస్తే గట్టిగా వ్యతిరేకించి నిన్న కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ ప్రతిపాదన వెనక్కి పంపే విచ్చిగా చేసింది మనం అనే చెప్పే విషయం దయచేసి మీరు అందరూ కూడా ప్రజలకు తెలియజేయాలి.